Hi friends, welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ఛాన్స్ ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసారు, please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు మనం చూసే ప్రాపర్టీ వచ్చేసి మనకి semi gated community property friends. ఇది మంచి రెంటల్ వాల్యూ వచ్చే ప్రాపర్టీ ఉంది. ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది మీకు వీడియో లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి అవుట్లుక్ మాత్రం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఇంటి ముందు వచ్చేసి మనకి thirty feet and forty feet roads అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది one acre gated community friends. ఇది లగ్జరీ ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సెమీ గేటెడ్ కమ్యూనిటీ చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, టోటల్గా వచ్చేసి మనకి నైంటీ ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది maximum eighty percent flats are sold out friends. ఇది మ్యా ఇప్పుడున్న టైంలో జస్ట్ మనకి ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది two B H K and three B H K flats అయితే సేల్ చేస్తున్నారు. చాలా తక్కువ ధరకి సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో ఇంత రెంటల్ వాల్యూ వచ్చే ప్రాపర్టీ అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్. ఇది మంచి రెంటల్ వాల్యూ వస్తుంది. Two B H K and three B H K flats అయితే అవైలబుల్లో ఉన్నాయి. టూ బిహెచ్కే ఫ్లాట్ రెంట్ అయితే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రెంటల్ వస్తుంది. అండ్ త్రీ బిహెచ్కేకి వచ్చేసి మనకి ట్వంటీ టూ థౌసండ్ రెంటల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని పక్కనే టీసీఎస్ ఆదిబట్ల ఉంది ఫ్రెండ్స్. ఇది దీని చుట్టుపక్కల కూడా కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి మంచి రెంటల్ వాల్యూ వచ్చే సెమీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి two B H K three B H K flats అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ కలిగిన ప్రాజెక్ట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రాజెక్టు, చాలా నీట్గా చాలా బాగుంటుంది. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్ సెట్ బ్యాక్స్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో అవుట్లుక్, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ ఆదిబట్ల. ఇది ఆదిబట్ల చౌరస్తా ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్కి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్గా వాకబుల్ డిస్టెన్స్లో హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది చూడండి. ఇది బ్యాంక్ ఫ్రెండ్స్. ఇది bank, hospitals and shopping malls అన్నీ కూడా మనకి పక్కనే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే లొకేటెడ్ అయింది చూడండి. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది దీనికి ఎగ్జాక్ట్గా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఇది ఫైవ్ ఫ్లోర్స్ గల బిల్డింగు. పర్ ఫ్లోర్కి వచ్చేసి మనకి ఎయిటీన్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా నైంటీ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓన్లీ రిమైనింగ్ వచ్చేసి మనకి ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇందులో స్టే చేస్తున్నారు. ఇప్పుడున్న టైంలో స్టే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, సెట్ బ్యాక్స్ అయితే బ్రహ్మాండమైన సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. And as per government rule ప్రకారం హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా అండ్ అన్నీ కూడా ఉన్నాయి మనకి. ట్రీ ప్లాంటేషన్ అవన్నీ ఉన్నాయి మనకి, చూపిస్తాను.
ఇది ఎంట్రన్స్ చూస్తున్నాం కదా. ఇందులో వచ్చేసి మనకి car parking, lift, generator, C C T V, children play area and solar finishing ఇట్లా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు కింద మీకు చూపిస్తున్నాను. ఇది పార్కింగ్ అనమాట. మనకి పార్కింగ్, రెండు లిఫ్ట్లు, చిల్డ్రన్ ప్లే ఏరియా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఈ బిల్డింగ్లో స్టే కూడా చేస్తున్నారు. రెంటల్కి ఇచ్చారు, రెంట్ వస్తుంది మనకి. టూ బిహెచ్కే వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రెంట్ వస్తుంది. అండ్ త్రీ బిహెచ్కే వచ్చి ట్వంటీ టూ థౌసండ్ రెంటల్ వస్తుంది ప్రజెంట్ ఉన్న టైంలో. రెండు లిఫ్ట్స్ ఇట్లా ఇవ్వడం జరిగింది. స్టేర్ కేస్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇది లిఫ్ట్, ఇది లిఫ్ట్. దీని పక్కనే మనకి గార్డెనింగ్ ఉంది చూడండి. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది. ఫ్లాట్కి ఫ్లాట్కి అటాచ్డ్ లేకుండా ఇండిపెండెంట్ ఫ్లాట్ లాగా ఉంటుంది. మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది గార్డెనింగ్ ఏరియా మీకు చూపించాను కదా. ఈ స్టేర్ కేస్, ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేసు. రెండు స్టేర్ కేసు ఉన్నాయి, రెండు లిఫ్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ మనకి చాలా బాగుంటుంది. టోటల్గా వచ్చేసి మనకి పర్ ఫ్లోర్కి వచ్చేసి పద్దెనిమిది ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్గా నైంటీ ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఫ్లాట్స్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే వెస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే చూపిస్తాను. ఇందులో వచ్చేసి మనకి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేస్ గల ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Two B H K flats and three B H K flats అయితే అవైలబుల్లో ఉన్నాయి. టూ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. థర్టీన్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే ఫ్లాట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది two B H K and three B H K flats అయితే ఉన్నాయి మనకి. Luxury gated community and residential apartment friends. ఇది నియర్ టీసీఎస్ ఆదిబట్ల దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ వస్తుంది ఇది. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. కింద వచ్చేసి మంచి టైల్స్ కూడా ఉన్నాయి చూడండి, టైల్స్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. మంచి టైల్స్ అన్ని యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది semi gated community project friends. ఇది చూడండి, ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చి మనకి ఫోర్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే కన్స్ట్రక్షన్ చేశారు three B H K. And two B H K వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ నుంచి థర్టీన్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా.
మంచి టైల్స్, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది second bedroom, children bedroom or guest బెడ్రూమ్గా కూడా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అండ్ విండోస్ కూడా మనకి పెద్ద సైజ్ విండోస్ ఇచ్చారు. సిక్స్ ఫీట్ వైడ్ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. డోర్స్ వచ్చి seven point six feet height doors అయితే ఇవ్వడం జరిగింది. Entrance doors Indian teak doors అయితే యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది third bedroom, children bedroom or guest బెడ్రూమ్గా use చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. బాల్కనీ పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది. ఫ్లాట్కి ఫ్లాట్కి అటాచ్డ్ లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది బాల్కనీ. ఇది దీని పక్కన కూడా అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. దీనికి ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో అయితే అటాచ్డ్ వాల్స్ లేకుండా ఇండిపెండెంట్ వాల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది బాల్కనీ. ఇది బాల్కనీ. థర్డ్ బెడ్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి two B H K and three B H K flats అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి four thousand five hundred rupees per S F T quote చేస్తున్నారు వీళ్ళు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు ఇది వచ్చేసి మనకి కిచెన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది కిచెన్లో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది చూడండి. వాష్ ఏరియా ఇక్కడ కూడా మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీస్కి ఏవైతే ఫెసిలిటీస్ ఇస్తున్నారో అన్ని ఫెసిలిటీస్ కూడా ఇందులో ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసింది త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్స్. ఇందులో మనకి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేస్ గల ఫ్లాట్స్ అయితే సేల్కు ఉన్నాయి. Two B H K and three B H K flats అయితే సేల్కు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం గ్రౌండ్లో చూస్తున్నాము. ట్రీ ప్లాంటేషన్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది చూడండి. మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేసి బిల్డర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న టైంలో the best, చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. Four thousand five hundred per rupees per S F T friends. ఇది నాలుగు వేల ఐదు వందలు మాత్రమే పర్ ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నారు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీరు తీసుకున్న వెంటనే, రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి రెంటల్ వాల్యూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కేకి ఫిఫ్టీన్ థౌసండ్, త్రీ బిహెచ్కేకి ట్వంటీ టూ థౌసండ్ అయితే రెంటల్ వస్తుంది. స్పాట్లో వస్తుంది మనకి, రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మనకు వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనకి టాప్లో ఎలా ఉంది ఏంటనేది చూద్దాము. లొకాలిటీ వైజ్గా చూద్దాము. ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్ మనం టాప్లో ఉన్నాం. ఈ బిల్డింగ్ ఆనుకునే పక్కనే మనకి టీసీఎస్ ఉంది చూడండి. ఇదంతా కూడా మనకి అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా హాస్టల్స్ రన్ అవుతున్నాయి ఈ లొకాలిటీలో. మంచి రెంటల్ వాల్యూ వచ్చే ప్రైమ్ లొకాలిటీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్స్ వచ్చి మనకి ఓన్లీ టెన్ యూనిట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే వచ్చి ట్వంటీ యూనిట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. చుట్టుపక్కల locality very developed locality friends. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. International schools, colleges, hospitals, shopping malls, super markets అన్నీ కూడా ఉన్నాయి దీనికి దగ్గరలోనే. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి వన్ మినిట్ వన్ మినిట్లోనే మనకి టీసీఎస్కి చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ వచ్చేసి మనకి బొంగళూరు గేట్ వరకు వచ్చేసి ఫైవ్ మినిట్స్లో చేరుకోవచ్చు. Tata Aerospace five minutes, Foxconn fifteen minutes, Rangareddy collectorate office fifteen minutes, Wonderla ten minutes, Shamshabad international airport వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్, ఎల్బీ నగర్ వచ్చి ట్వంటీ మినిట్స్ డ్రైవ్లోనే ఇక్కడ నుంచి చేరుకోవడానికి అవకాశం ఉంది. దీనికి చుట్టుపక్కల లొకాలిటీ కూడా మనకి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది Delhi public school, international schools ఉన్నాయి అండ్ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ కూడా దీని పక్కనే ఉంటుంది. ఇక్కడి నుంచి గచ్చిబౌలికి జస్ట్ మనం ట్వంటీ మినిట్స్ డ్రైవ్లోనే అక్కడికి చేరుకోవడానికి అవకాశం ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి మంచి ప్రైమ్ లొకాలిటీలో semi gated community two B H K, three B H K flats అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. అలాగే వీరు హై రైజ్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you, thank you so much my dear friends.